హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న వెడ్నెస్డే కదా, so I C C T twenty rankings అయితే రావడం జరిగింది. ఐసీసీ టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో చాలా మ- మంచి మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. కాకపోతే ఇండియన్ ప్ర ఇండియన్ ఆ, పరంగా మాట్లాడితే మాత్రం ఇద్దరు ఇద్దరు టాప్ టెన్లో అయితే ఉన్నారు. ఆ ఇద్దరు ఎవరు అనేది మనం చూద్దాం. ఆల్రౌండ్ డిపార్ట్మెంట్ నుంచి మాత్రం ఒకరు, బౌలింగ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒకరే ఉన్నారు. సో మరి ఎలాంటి మార్పులు చేర్పులు జరిగాయి అనేది మనం డిస్కస్ చేద్దాం. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు, స్వ- ఈ ఐసీసీ ర్యాంకింగ్స్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్ నెంబర్ వన్ వ- అభిషేక్ శర్మ తన ర్యాంక్ని ఏమాత్రం కోల్పోలేదు, తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు వరల్డ్ నెంబర్ బ్యాటర్గా. ఇక నెంబర్ టూ వచ్చేసి నెంబర్ టూ వచ్చేసి Philip Salt. Philip Salt three నుంచి టూకి అయితే రావడం జరిగింది. Next number three Tilak Varma, number four Pathum Nissanka. Pathum Nissanka last week seventh ప్లేస్లో ఉన్న నిశాంక ఇప్పుడు ఏకంగా మూడు స్థానాలు మెరుగయ్యాడనే చెప్పుకోవచ్చు ఈ వారం. Next number five Jos Buttler number five వచ్చేసి. ఇక number six Travis Head, number seven Tim Seifert. Eighth నుంచి సెవెంత్కి అయితే రావడం జరిగింది టిమ్ సీఫర్ట్. ఇక నెంబర్ ఎయిట్ వచ్చేసి సూర్యకుమార్ యాదవ్ సిక్స్త్ ప్లేస్ నుంచి రెండు స్థానాలు కోల్పోయాడని చెప్పుకోవచ్చు. తన ఫామ్ చాలా వరకు డిప్ అయింది గాయస్. క్యాప్టెన్గా ఉన్నప్పుడు ఎంత ఎంత డిప్ అయిందంటే అంత డిప్ అవుతూ వస్తుంది. మ్యాచ్ బై మ్యాచ్ అసలు పర్ఫార్మెన్స్ అయితే రావట్లేదు. వచ్చినా కానీ యావరేజెస్ పర్ఫార్మెన్స్ అయితే వస్తున్నాయి. అంతకుమించి ఎక్కువగా ఫిఫ్టీస్ అనేది నమోదు అవ్వట్లేదు, హండ్రెడ్స్ కూడా నమోదు అవ్వట్లేదు. తను ప్లేయర్గా ఉన్నప్పుడు ఉన్న త్రీ సిక్స్టీ డిగ్రీ షాట్స్ అయితే ఇప్పుడు చూడట్లేదు. చాలామంది స్లిప్ కాటన్లో పెట్టి క్యాచెస్ పట్టడం చూస్తున్నాము, లేదా తన స్ట్రెంత్కి వేయడం చూస్తున్నాము, అన్నీ చూస్తున్నాం. కెప్టెన్ ప్రెషర్ కూడా తోడైంది. దానివల్ల తన ఫామ్ మొత్తం డిప్ అవడం వల్ల ర్యాంకింగ్స్ కూడా టాప్ వన్ నుంచి టాప్ త్రీకి వెళ్ళిపోయాడు, టాప్ త్రీ నుంచి టాప్ ఫైవ్కి వెళ్ళిపోయాడు, టాప్ టాప్ ఫైవ్ నుంచి ఇప్పుడు ఎయిత్ ప్లేస్కి వెళ్ళిపోయాడు. చూస్తుంటే ముందు ముందు టాప్ టెన్లో కూడా కనుమరుగైపోతాడేమో అన్న చిన్న ఆందోళన అయితే ఉంది. ఇంకా నెంబర్ నైన్ వచ్చేసి Kusal Perera, number ten last number ten వచ్చేసి Mitchell Marsh. Next allrounders, number one Saim Ayub. Saim Ayub last వీక్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న అయూబ్ ఈసారి నాలుగు ప్లేస్లు మెరుగయ్యాడని చెప్పుకోవచ్చు. ఇంకా number two Sikandar Raza, number three Roston Chase. Roston Chase top ten top టెన్లో ఉండేవాడు లాస్ట్ వీక్లో, అంటే దగ్గర దగ్గర ఒక సెవెంత్ ఎయిత్ ఆ ప్లేస్లో నుంచి చాలా వరకే మెరుగయ్యాడు. ఒక త్రీ ఫోర్ ఫైవ్ స్థానాలు మెరుగాడని చెప్పుకోవచ్చు. ఇంకా number four Hardik Pandya, number five Mohammad Nabi, number six Deepinder Singh, number seven number seven వచ్చేసి Azmatullah Omarzai and number eight Wanindu Hasaranga. అయితే ఇక్కడ చిన్న విషయం guys, Wanindu Hasaranga and Azmatullah Omarzai one eighty seven పాయింట్స్తో ఏడవ స్థానాన్ని పంచుకున్నప్పటికీ మనం మాత్రం ఎనిమిదవ స్థానం అయితే వనిందు హసరంగకి కట్టుబెట్టడం అయితే జరిగింది. ఇక నెంబర్ నైన్ వచ్చేసి Marcus Stoinis and ten Mohammad Nawaz. Next bowlers, number one Varun Chakravarthy. Varun Chakravarthy last వీక్లో కూడా టాప్ వన్లోనే ఉన్నాడు, తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. ఇక number two Akeal Hosein, number three Rashid Khan, number four Wanindu Hasaranga, number five Adil Rashid, number six Nuwan Thushara, number seven Abrar Ahmed అయితే నెంబర్ ఎయిట్లో ఉన్నాడు.
ఓకే, నెంబర్ సెవెన్లో వచ్చేసి Adam Zampa, number eight Abrar Ahmed, number nine వచ్చేసి Jacob Duffy and ten Josh Hazlewood. So friends, ఇవి ఈ వారం యొక్క టీ ట్వంటీ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.